ఇంద్రదేవా, నా ఉద్దేశం ప్రకారం మనం ఈ ఆటని ఇక్కడితో ఆపడం మంచిది. నిజానికి మనం ఈ ఆటని స్నేహబంధాన్ని పెంచుకునేందుకు ఆడుతున్నాం.
ఈ ఆట చూస్తుంటే ఎంత ఆనందం కలుగుతుందో, ఎంత చూసినా ఇంకా చూడాలనిపిస్తోంది. ఈ ఆట జీవితాంతం ఆడుతూనే ఉండాలనిపిస్తోంది. మరో ఎత్తు వేయొచ్చు కదా.
సూర్యదేవుడి మాట నిజమే గాని స్వర్ణలతను వదిలేసి వెళ్ళడానికి మనసు అస్సలు ఒప్పుకోవట్లేదు.
చూడండి మిత్రమా, వెనుకంజ వేయకండి. ఒక ఎత్తు వేసి చూడండి. ఇందులో నేను విజయం సాధిస్తాను.
లేదు మిత్రమా శుంభ, నన్ను అడిగితే అది ఏమాత్రం జరగని పని.
జాగ్రత్త సోదరా, నా ఉద్దేశం ప్రకారం ఈరోజు మీరు గెలవడం అసాధ్యం. ఎందుకంటే మీరు ఆడుతున్నది అదృష్టవంతుడైన ఇంద్రదేవుడితో.
ఈసారి నేనే గెలుస్తాను. ఒకవేళ నేను ఓడిన పక్షంలో పాతాళంలోని రత్నరాశులన్నీ దేవేంద్రుడికి అప్పగిస్తాను.
రత్నమాణిక్యాల?
చెప్పండి దేవేంద్ర, పాచికలు వేయమంటారా?
అదే మీ కోరిక అయితే అలాగే కానివ్వండి, వెయ్యండి పాచికలు.
స్నేహం కోసం ఆడే ఆటగా సాగటం లేదు ఇది. ఇప్పుడు ఇది పూర్తి స్థాయిలో జూదంగా మారిపోయింది. నేను ఇక్కడే కూర్చొని దేవతలందరూ జూదరులుగా మారిపోవడాన్ని చూడలేకపోతున్నాను. వదిలేస్తే మొదటికే మోసం వచ్చేలా ఉంది.
మీ మాటలు అక్షర సత్యాలు సోదరా. అది జూద క్రీడే. ఆ దేవేంద్రుడు ఇతర దేవతలు రెండు పాపాలు చేశారు.
రెండు పాపాలా?
అవునన్నయ్య, ఒకటి జూదమాడిన పాపం, రెండవది పరాయి స్త్రీలను మోహించడం అనేదే పాపం.
అటువంటప్పుడు మనం మరికొన్ని పాపాలు అతను చేయకుండా ఆపడం మంచిది కదా గణేష.
అన్నయ్య, మీరు ఆగ్రహం చెందుతున్నారు. మీరు ఎటువంటి అపరాధం చేయలేదు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మీరే కాదు అందరూ గుర్తుపెట్టుకోవాలి. భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో లేవకూడదు. ముందు భోజనం పూర్తి చేయండి, తరువాత ఆలోచిద్దాం దేవసురులది స్నేహమో కపటమో.
దేవేంద్ర, మీరు విజయం సాధించారు. మీరు మళ్లీ విజయం సాధించారు.
సోదరా, ఇంత పని ఎందుకు చేశారు?
గురుదేవా, నాకు పూర్తి నమ్మకం కలిగింది నేనే గెలుస్తానని. అయినా ఇది ఇది ఎలా జరిగింది గురుదేవా?
మిత్రమా అసుర మహానాయక, ఇందులో అంతగా బాధపడాల్సిన అవసరమే లేదు. మీరు పూర్తి ఆత్మవిశ్వాసంతో ఆడారు. నేను గెలిచుండొచ్చు, కానీ మీరొక మాట మర్చిపోతున్నారు. ఇప్పుడు మనం స్నేహితులం. తన మిత్రుడిని బాధ పెట్టడం ఈ దేవేంద్రుడికి ఎంతమాత్రం ఇష్టముండదు. అందువల్ల మీరు ఈ రత్న మణిమాణిక్యాలు స్వర్గానికి పంపాల్సిన అవసరమే లేదు.
లేదు దేవేంద్ర, నేను ఒక్కసారి వాగ్దానం చేస్తే నేను వెనక్కి తగ్గను.
దేవేంద్ర, తమరి అదృష్టం అనన్య సామాన్యమైనది. నేను మీకు ముందే చెప్పానుగా, దేవేంద్రుడి అదృష్టం ముందు నువ్వు నిలబడలేవని.
మహేంద్ర, ఇక ఇక చాలించండి. ఈ ద్యూత క్రీడ చాలా ప్రమాదకరం. నా మాట వినండి.
సూర్యదేవా, ఇది చాలా అన్యాయం. కేవలం అసురులు మాత్రమే పందాలు ఒడ్డుతున్నారు, మీకు పందాలు లేవా? స్నేహంలో సమధర్మం లేకపోతే ఎలా చెప్పండి?
చూసారా అన్నయ్య, ఇప్పుడు అర్థమైందా వారి పన్నాగం?
మిత్రమా శుంభ, అలాగే గురువర్య, ఇది కేవలం ఆట మాత్రమే కదా. నేను మీకు ముందుగానే చెప్పాను, ఇందులో ఏది మనం పణంగా పెట్టాల్సిన అవసరమే లేదు. సరే, అయితే ఈసారి మనం ఏ పందెం లేకుండా కేవలం ఆట మాత్రమే ఆడదాం.
అవును గురుదేవా, దేవేంద్రుడి మాటలు సమంజసంగా ఉన్నాయి. అది చాలా ఉత్తమ నిర్ణయం. ఈ ద్యూత క్రీడను ఇక్కడితో విరమించుకుందాం. మంచి పని చేశారు. సరైన సమయంలో నాలోని వివేకాన్ని మేల్కొలిపారు. లేకపోతే నేను పాతాళంలోని వజ్రాలతో పాటుగా మా సుందరీమణులైన స్త్రీలను కూడా పణంగా పెట్టేవాడిని.
మిత్రమా శుంభ, ఈ ఆటలో ఇంత ఆనందం లభిస్తున్నప్పుడు మనం చివరిగా ఒక ఆటతో ఈ ఆటని ముగిద్దాం.
మీరు మాకు అతిథులు దేవేంద్ర. అతిథుల కోరికను మన్నించడం నా ధర్మం. కానివ్వండి, మరో పందెం ఆడి చూద్దాం. ఈసారి పాతాళంలోని వజ్ర వైడూర్యాలతో పాటు మా లోకపు అందమైన సుందరిమణులను కూడా పణంగా పెడుతున్నాను.
ఆగండి అసుర మహానాయక. దేవేంద్ర, అసుర మహానాయకుడు ఏమి పణంగా పెట్టారో మీకు తెలుసు కదా. కనీసం ఈసారైనా చెప్పండి, మీరు పణంగా ఏం పెట్టాలనుకుంటున్నారు? దేవేంద్ర, గుర్తుంచుకోండి, శుంభుడి పంతానికి తగిన వస్తువునే మీరు పణంగా పెట్టవలసి ఉంటుంది.
నా దగ్గర పణంగా పెట్టడానికి ఏముంది?
మిత్రమా ఇంద్రదేవ, అంతగా ఆలోచించడానికి ఏముంది? ఇదంతా కేవలం ఆట మాత్రమే. మా గురుదేవులు నా పట్ల వాత్సల్యంతో అలా అన్నారు. కనుక వారిని ప్రసన్నం చేసుకోవడానికి మీరు పెద్ద పందాలు కాయాల్సిన అవసరం లేదు. కేవలం తమరి వాహనం ఐరావతమే చాలు మిత్రమా.
ఐరావతమా?
సరే మిత్రమా, ఐరావతాన్నే పెడదాం.
ఇంద్రుడు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఐరావతాన్ని పందెం కాస్తారా?
ఇంద్రదేవుడు తన పరిధులన్నింటినీ అతిక్రమిస్తున్నాడు.
ఇప్పుడు అసలైన ఆట ఆరంభం కాబోతుంది. ఆనందమే ఆనందం, ఆనందమే పరమానందం.
వెయ్యండి మిత్రమా, పాచికలు వెయ్యండి.
మిత్రమా దేవేంద్ర, మీరు మన మైత్రి కారణంగా ఒత్తిడికి లోనై ఈ నిర్ణయాన్ని తీసుకోలేదు కదా.
మా గురువుగారు చెప్పారను మాత్రమే మీరు కూడా పందెం కాయడానికి ఒప్పుకున్నారు దేవేంద్ర. వారు కోరినందుకు మాత్రమే మీరు ఆడాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు. మీరు కోరుకుంటే మరోసారి ఆలోచించుకోవచ్చు.
నేను వారితో ఏకీభవిస్తున్నాను మహేంద్ర. ఇంకా మించిపోలేదు. తమరు మరోసారి ఆలోచించుకోవడం మంచిది.
మిత్రమా శుంభ, శుక్రాచార్యుల వారి మాటలో ఏమాత్రం తప్పనేదే లేదు. తమరు ఎంతో కొంత ఔదార్యం చూపించి విలువైన వస్తువులన్నీ పణంగా పెట్టారు. ఇప్పుడు నన్ను కూడా నా ఔదార్యాన్ని చూపించనివ్వండి మిత్రమా. అలాగే మీకు కూడా ఆటలో గెలుపొందే అవకాశం ఇవ్వక తప్పదు. ఇది నా న్యాయ సమ్మతం కూడా.
అలాగే కానివ్వండి.
ఈ పందెంలో విజయం సాధించడానికి చివరిసారిగా నాకు కేవలం మూడంక పడితే చాలు. అది పడిందంటే శుంభుడు వజ్రాలన్నీ నావే, ఈ సుందరి మణులతో సహా.
సోదరా, విజయం సాధించడానికి మీకు ఏడంకె కావాలి.
చూడండి దేవేంద్ర, మళ్ళీ మీరే గెలిచారు.
సరిగ్గా చూడండి, దేవేంద్రుడు విజయం పొందలేదు, మీరు విజయం సాధించారు. మీరే, అదిగో చూడండి.
ఇదేమిటి? నేనే ఈసారి గెలిచింది నేనే, అది మొదటిసారిగా. ఇది ఇది ఇదెలా సంభవించింది మిత్రమా?
ఇది ఎలా సాధ్యం? ఐరావతం అంటే నా విజయసారథి. ఐరావతాన్ని నేను అస్సలు వదులుకోలేను. లేదు, ఇలా జరుగుండకూడదు.
స్నేహం అంటే ఇదే మిత్రమా. మీరు గెలుస్తున్నప్పుడు నేను ఎంత ఆనందించానో ఇప్పుడు మీ ముఖ కదలికలను చూస్తుంటే స్పష్టంగా అర్థమవుతుంది మీరు కూడా నా విజయానికి పరమానందంగా ఉన్నారని. ఆనందంతో మాటలు రావడం లేదు మిత్రమా. చివరికి నాకు కూడా అదృష్టం కలిసి వచ్చింది.
తమరికి చాలా అభినందనలు మిత్రమా.
అన్నయ్య, కాకూడిందే ఆరంభమైంది ఇక్కడ.
ఏం ఆరంభమైంది గణేష?
ఆ దేవేంద్రుల వారి పతనం.
కేవలం అభినందనలు చెబితే సరిపోదు దేవేంద్ర. తమకిష్టమైన ఐరావతం ఇక మా స్వంతమయ్యింది.
అద్భుతం! ఈ ఆట ఇంత గొప్పగా ఉంటుందని నాకు తెలియదు మహారాజా. మేము ఎంతో గొప్పగా చెప్పుకునే మహాశక్తిశాలి, అతి బలశాలి ఐరావతం ఇప్పుడు ఆ వాహనం మన అసుర సైన్యాల గౌరవాన్ని పెంచుతుంది.
నా ఐరావతం ఇప్పుడు మీ స్వంతమైంది అసుర మహానాయక. ఐరావతమా, నా నా ప్రియమిత్రమా.
ఇది ఇంకా నీ దుఃఖానికి ఆరంభం మాత్రమే. దేవాదములారా, అసలైన ఆట మిగిలే ఉంది. అందులో కలిగే ఆనందమే కావాలి నాకు.
ఎంత శక్తి కలిగి ఉన్నప్పటికీ అది ఒక జంతువేగా. అందుకే అపరిచితులను చూసి కంగారు పడుతుంది. అందుకే మహారాజా, నేను దీన్ని ఆగ్రహాన్ని అదుపు చేస్తాను. మన అన్ని వాహనాల వరుసలో దీనిని కూడా కట్టేస్తాను.
ఐరావతం నాకు కేవలం వాహనమే కాదు, మిత్రుడు కూడా. కానీ అసురులు దానిని ఒక జంతులాగానే చూస్తున్నారు. నేను ఐరావతాన్ని ఇలాంటి ఇలాంటి చోట వదిలిపెట్టలేను, అస్సలు వదిలిపెట్టలేను.
దేవేంద్ర, తమరు ఐరావతాన్ని పణంగా ఎలా పెట్టారు? దాని ఫలితంగా ఈరోజు ఐరావతం ఈ అసురుల సొంతం అయింది. ఎంత దారుణమైన దృశ్యాన్ని చూడాల్సిన పరిస్థితి ఏర్పడిందో.
ఐరావతమే కాదు, ఇప్పుడు నన్నందరూ నేరస్తుడిగానే చూస్తున్నారు. ఇంకేం చేస్తారు? నేను చేసింది చాలా పెద్ద తప్పు. లాలసత్వానికి లోనై తెలివి తప్పి ప్రవర్తించాను. నేను చేసిన ఈ తప్పుని నేనే సరిదిద్దుకోవాలి, అంతే. నేను క్రీడను కొనసాగించి ఐరావతాన్ని తిరిగి పొందే ప్రయత్నం చేస్తాను. అది నా తక్షణ కర్తవ్యం.
నాకు తెలుసు దేవేంద్ర, నువ్వు లోలోపల ఎంత మదన పడుతున్నావో. నీలోని ఈ ఆత్మగ్లని నాకెంతో ఆనందాన్నిస్తుంది. మిత్రమా దేవేంద్ర, నాకు బాగా అర్థమవుతుంది, ఐరావతాన్ని కోల్పోవడం మీకెంతో బాధ కలిగిస్తుంది. కానీ నేను ముందుగానే మీకు స్పష్టంగా చెప్పాను, పణంగా పెట్టడం మంచిది కాదని. కానీ మీరు నా మాట వినలేదు. కానీ ఇప్పుడు మాత్రం నేను మిమ్మల్ని మరింత బాధ పెట్టలేను. అందువల్ల ఈ ఆటని ఇక్కడితో ఆపేద్దాం.
లేదు మిత్రమా శుంభ, ఈ ఆటని ఆపకూడదు, ఇంకా ఆడాలి.
ఇంకా ఎందుకు ఆడాలనుకుంటున్నారు దేవేంద్రుడు?
దేవేంద్ర, తమరి ఉద్దేశమేమిటి?
దేవేంద్రుల వారి మాటలు కూడా సమంజసమేగా. మహావీర అసురనాయక, దేవేంద్రుల వారి నిర్ణయంలో పర్వతమంత నమ్మకం ఉంది. కేవలం ఒక్క ఏనుగుతోనే తన ఓటమిని అంగీకరించలేరు.
చూశావా గణేష, దేవేంద్రుడికి ఐరావతాన్ని పోగొట్టుకున్నా కూడా పరిస్థితి అర్థం కాలేదు. దాని నుండి గుణపాఠం నేర్చుకోలేదు. క్రీడను ఇంకా కొనసాగించాలనుకుంటున్నారు.
అన్నయ్య, ద్యూత క్రీడ అంటేనే అంత. అది మనుషుల్ని, ఆశల్ని అంధకారానికి నెట్టేస్తుంది. అందులోంచి బయటికి రావడం ఓటమి అవమానాలతోనే.
అవును గణేష, మొదట్లో దేవేంద్రుడు గెలుస్తూ వచ్చారు కదా, అందుకే ఆట కొనసాగిస్తూ పోయారు. ఇప్పుడు చూస్తే ఓడిపోయిన కారణంగా ఆట కొనసాగించాలనుకుంటున్నారు. దేవేంద్రుల వారికి ఈ విషయం అర్థం కావడం లేదు. ఈ ద్యూత క్రీడనే విష బిందువు అని, ఇది పూర్తిగా వీరి సర్వస్వాన్ని నాశనం చేయగలదు అని.
మిత్రమా దేవేంద్ర, మీరు పునరాలోచన చేశారు కదా. ఆట కొనసాగించాలంటే మీ నిర్ణయం మీద నిలబడతారా?
పందెం మీద పందాలు కాస్తాడి దేవేంద్రుడు చివరికి తన సర్వస్వాన్ని పోగొట్టుకుంటే కాని శాంతించడు.
అసుర మహానాయక, మీరు తక్కువగా అంచనా వేస్తున్నారు. దేవేంద్రుడంటే సామాన్యమైన వ్యక్తి కాదు కదా. ఓటమికి తలవంచని విజయం సాధించే శక్తి సంపన్నుడు. వారు వెన్ను చూపరు. వారు దేవతలకు రాజు. వారి ధైర్య సాహసాలంటే నాకు అపారమైన గౌరవం ఉంది.
ఇంద్రదేవ, తమరి దృఢ నిశ్చయానికి తల వంచుతున్నాను. తమరి ధైర్య సాహసాలకు ప్రతిరూపంగా తమరి ఐరావతంతో పాటు పాతాళంలోని వెండి అంతా పణంగా పెడుతున్నాను. విజయీభవ దేవేంద్ర, మీకు ప్రియమైన ఐరావతంతో పాటు పాతాళంలోని వెండి వస్తువులన్నింటినీ మీ సొంతం చేసుకోవచ్చును.
మీరే చూశారుగా, తను మీ అందరిలా కాకుండా మా కొత్త స్నేహితుడు నా సాహసాన్ని ప్రశంసిస్తున్నాడు. ఇప్పుడు నేను ఈ ఆటని నా ఆనందం కోసం కాదు, మన ఐరావతాన్ని తిరిగి సంపాదించుకోవడానికి కొనసాగిస్తున్నాను.
ఆయన లక్ష్యం మంచిదే కావచ్చు. ఒకవేళ ఈ ఆటలో కూడా వారు అపజయం పాలైతే?
దేవేంద్ర, మరో ఆట ఆడాలని ప్రయత్నం చేస్తున్నారు మీరు. కానీ పద్ధతి ప్రకారం తమరి కూడా ఏదో ఒకటి పణంగా వడ్డాల్సి ఉంటుంది.
అది మీ దృష్టిలో ఐరావతం కంటే విలువైనదే ఉండాలి.
దేవేంద్ర, మీరు చేస్తుంది మీకేమైనా ధర్మంగా ఉందా?
దేవేంద్ర, మీరు ఏం చేసినా బాగా ఆలోచించి చేయండి.
ఐరావతం కంటే ఎక్కువ విలువైనదా?
దేవేంద్రుల వారు దేన్ని పణంగా పెట్టబోతున్నారు? ఇది దేవేంద్రుల వారి పతనం మాత్రమే కాదు, వారిలోని అసుర ప్రవృత్తికి ఆరంభం కూడా. దాన్ని అడ్డుకోవడం దాదాపు అసంభవంగా మారిపోతుంది.
ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మనం ప్రతి చిన్న విషయాన్ని శ్రద్ధగా పరిశీలించాల్సి ఉంటుంది. లేకపోతే చిన్న పొరపాటు సైతం మనచేత పెద్ద తప్పులు చేయిస్తుంది.